నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మనం varalakshmidevi వ్రత కథ గురించి తెలుసుకుందాం. ఈ కథను పూజ పూర్తయిన తర్వాత చదివితే పూజకు తగిన ఫలితం కలుగుతుంది. చదవడం రాకపోయినా విన్నా సరిపోతుంది. ముందు కొన్ని అక్షంతలు తీసుకుని వినాయకుడిని స్మరించుకుని కథ అనేది మొదలు పెడదాం. ఒకరోజు సూత మహాముని, శౌనకుడు మొదలైన మహర్షులను చూసి ఇలా అన్నాడు. మునివర్యులారా, స్త్రీలకు సర్వ సౌభాగ్యములు కలిగి వ్రతమొకటి పూర్వము శివుడు పార్వతికి చెప్పాడు. దానిని చెప్తాను వినండి. ఒకరోజు కైలాస పర్వతమున శివుడు తన సింహాసనం మీద కూర్చుని ఉండగా పార్వతీదేవి ఆయనని సమీపించి, దేవా, లోకములో స్త్రీలు ఏ వ్రతము చేస్తే సర్వ సౌభాగ్యములను పుత్రపౌత్రులను కలిగి సుఖ సంతోషాలతో ఉంటారో అటువంటి వ్రతం ఏదైనా ఉంటే చెప్పండి అని పరమేశ్వరుని అడిగింది. ఓ దేవి, స్త్రీలకు పుత్రపౌత్రాది సంపదలనిచ్చే వ్రతం ఒకటి ఉన్నది. దాని పేరు వరలక్ష్మి వ్రతం. ఆ వ్రతమును శ్రావణ మాసంలో శుక్లపక్షం పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం రోజు చేయవలెను. పార్వతీదేవి, నాథా, ఆ వ్రతము ఎలా చేయాలి? ఏ దేవతను పూజించాలి? ఏ విధంగా చేయాలి? దీనిని ఎవరైనా ఇంతకు ముందు చేశారా? ఆ వివరాలన్నీ చెప్పండి అని అడగగా శివుడు పార్వతీదేవిని చూసి, ఓ కాత్యాయని, వరలక్ష్మి వ్రత విశేషాలు చెప్తాను విను. పూర్వం మగధ దేశంలో కుండికమన్న పట్టణం ఉంది. ఆ పట్టణం నిండా బంగారు ప్రాకారములు, బంగారు గోడలు కలిగిన ఇల్లు ఉన్నాయి. అందులో చారుమతీదేవి అనే ఒక బ్రాహ్మణ స్త్రీ ఉంది. ఆమె పతియే ప్రత్యక్ష దైవముగా భావించి తెల్లవారుజామున లేచి స్నానం చేసి పతిదేవుని పువ్వులతో కొలిచి ఆ తర్వాత అత్తమామలకు అవసరమైన అనేక సేవలను చేసి ఇంటి పనులన్నీ ఓర్పుతో నేర్పుతో చేసుకుండేది. అందరితో ప్రియంగా మితంగా మాట్లాడుతుండేది. గయ్యాళిగా కాకుండా ఇంత అణకువగా ఉన్న ఆ మహాపతివ్రతను చూసి మహాలక్ష్మికి ఆమె మీద అనుగ్రహం కలిగింది. ఒకరోజు ఆ మహా ఇల్లాలికి కలలో ప్రత్యక్షమై మహాలక్ష్మి ఇలా చెప్పింది. ఓ చారుమతి, నేను వరలక్ష్మీదేవిని. నీ నడవడిక చూసి నాకు నీ మీద అనుగ్రహం కలిగింది. నీకు ప్రత్యక్షమయ్యాను. శ్రావణ మాసంలో శుక్లపక్షం పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం రోజు నువ్వు నన్ను పూజించితే నీవు కోరిన వరాలన్నీ ఇస్తాను. అలా ప్రత్యక్షమై అమ్మవారిని చూసి ఎంతో మురిసిపోయింది. చారుమతీదేవి కలలో వరలక్ష్మీదేవిని ప్రదక్షిణ నమస్కారం చేసి, నమస్తే సర్వలోకానాం జనన్యే పుణ్యమూర్తే శరణ్యే త్రిజగద్వంద్యే విష్ణు వక్షస్థలాయే అని అనేక విధములైన స్తోత్రములను చేసింది. ఓ జగజ్జనని, నీ కటాక్షము కలిగితే జనులు ధన్యులవుతారు, విద్వాంసులవుతారు, సకల సంపన్నులవుతారు. నేను పూర్వజన్మలో చేసిన పూజాఫలం వల్ల నీ దర్శనం నాకు కలిగినది అనగా varalakshmidevi సంతోషం చెందింది. ఆ వెంటనే మెలకువ వచ్చింది. నాలుగు వైపులా చూస్తే చారుమతీదేవి varalakshmidevi కనబడలేదు. అప్పుడు ఆమెకు అర్థమైంది తాను కలగన్నానని. వెంటనే భర్తని, అత్తమామలను లేపి చెప్పగానే వాళ్ళు కూడా చాలా సంతోషించారు. ఈ స్వప్నము చాలా ఉత్తమమైనది. దేవి ఆనతి ప్రకారం నువ్వు తప్పకుండా ఆ వ్రతం చెయ్యి అన్నారు. చారుమతి ఇరుగు పొరుగు ఉన్న స్త్రీలను కూడా ఉత్కంఠతో శ్రావణమాసం ఎప్పుడు వస్తుందో అని ఎదురు చూస్తూ వారు ఎంతగానో ఎదురు చూసే పూర్ణిమ రానే వచ్చింది. శుక్రవారం ఈ రోజే కదా varalakshmidevi చెప్పిన రోజు అని ఎంతో ఉత్సాహంతో చారుమతి మొదలగు స్త్రీలందరూ తెల్లవారుజామునే లేచి తలస్నానాలు చేసి పట్టుబట్టలను కట్టుకున్నారు. చారుమతి ఇంట్లో అందరూ చేశారు. అక్కడ ఒక ప్రదేశంలో గోమయంతో అలికారు. ఒక మండపం ఏర్పాటు చేసి దాని మీద ఒక ఆసనం వేశారు. ఆసనంపై కొంత బియ్యం పోసి మర్రి చిగుళ్ళు, మామిడాకులు అలంకారాలతో కలశం ఏర్పాటు చేశారు. అందులోకి వరలక్ష్మీదేవిని ఆవాహనం చేశారు. చారుమతి మొదలగు స్త్రీలంతా ఎంతో భక్తి శ్రద్ధలతో పూజ చేశారు. పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణి ప్రియే దేవి సుప్రీతాం భవ సర్వదా అను ఈ శ్లోకంతో ధ్యానావాహనాది షోడశోపచార పూజ చేశారు. 9 సూత్రాలు గల ఒక తోరం కూడి చేతికి కట్టుకున్నారు. వరలక్ష్మీదేవిని అనేక రకముల పిండి వంటలను చేసి నైవేద్యం పెట్టారు. దాని తర్వాత ప్రదక్షిణలు చేశారు. ఆ స్త్రీలందరికీ గల్లు గల్లుమని శబ్దం వినిపించింది. వెంటనే తమ కాళ్ళను చూసుకుంటే గజ్జలు మొదలైన ఆభరణాలు కనిపించాయి. చారుమతి మొదలైన స్త్రీలంతా varalakshmidevi కృపా కటాక్షము కలిగాయని ఎంతో మురిసిపోయారు. 2 ప్రదక్షిణలు చేయగా చేతులను దగదగలాడే నవరత్నాలతో కూడిన కంకణాలను మొదలైన ఆభరణాలు కనిపించాయి. ఇంకా వాళ్ళని ప్రత్యేకించి చెప్పేదేముంది? మూడో ప్రదక్షిణం పూర్తి చేయగా ఆ స్త్రీలంతా సర్వభూషణాలంకృతులయ్యారు. చారుమతి మొదలైన ఆ స్త్రీమణులు స్వర్ణమయులయ్యారు. వాళ్ళకి రథగజ తురగ వాహనాలను ప్రసాదింపబడ్డాయి. చారుమతి ఇంట నుంచి స్త్రీలను తీసుకుపోవడానికి వారి ఇళ్ల నుంచి గుర్రాలను, ఏనుగులు, రథాలు, బండ్లు వచ్చాయి. ఆ స్త్రీలను చారుమతి కలిసి వారి చేత శాస్త్రం ప్రకారం పూజ చేయించి బ్రాహ్మణోత్తమునికి గంధం, పుష్పములు, అక్షింతలు, 12 కుడుములను వాయనం ఇచ్చి దక్షిణ తాంబూలం ఇచ్చి నమస్కరించి బ్రాహ్మణుని వారి ఆశీర్వదించారు. varalakshmideviకి నైవేద్యంగా పెట్టిన పిండి వంటలను బంధుమిత్రులతో తిని తమ కోసం వచ్చిన గుర్రాలను, ఏనుగులను మొదలైన వాహనాలను ఇండ్లకు బయలుదేరారు. వారు త్రోవలో చారుమతి సౌభాగ్యమును, తమ భాగ్యమును ముచ్చటించుకుంటూ వెళ్ళారు. లక్ష్మీదేవి తనంతట తానే స్వప్నంలో వచ్చి ప్రత్యక్షమవటం అంటే మాటలా? చారుమతి ఎంత అదృష్టవంతురాలు అని అనుకుంటున్నారు. చారుమతి ప్రత్యక్షమైన విధం తన మట్టునే దాచుకుని తన ఒక్కతే పూజించకుండా తమందరికీ చెప్పి తమకి కూడా ఇటువంటి సౌభాగ్యం కలిగించి చారుమతి ఎంతటి పుణ్యురాలో, అలాంటి ఆమె పరిచయం కలిగి ఉండిన తామెంత భాగ్యవంతులు అని ఎంతో మురిసిపోయారు. అప్పటి నుంచి చారుమతితో సహా వారందరూ క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం ఈ పూజ చేసుకుంటూ పుత్రపౌత్రులను వృద్ధి కలిగి ధన కనక వస్తు వాహనాలను కలిగి సుఖ సంతోషాలతో ఉన్నారు. కావున ఓ పార్వతి, ఈ ఉత్తమమైన వ్రతమును చేస్తే, అలా ఎదుటి వారిని చెప్పి చెప్పి చేయిస్తే సర్వ సౌభాగ్యము కలిగి శుభముగా ఉంటారు. ఈ కథను విన్నవారికి చదివిన వారికి కూడా వరలక్ష్మి ప్రసాదము వలన సకల కార్యములను సిద్ధించు అని అన్నాడు పరమశివుడు. సూత మహాముని శౌనకుడు మొదలగు వారితో, మునులారా, విన్నారు కదా చారుమతి ఎదుటివారి మంచి కూడా ఎలా కోరిందో. ఎదుటి మనిషికి మంచి కలగాలని కోరుకుంటే అమ్మవారు ఇంకా ప్రసన్నురాలై మీరు కోరకుండానే మీకు మంచి చేస్తుంది అన్నారు.
ఇదండి వరలక్ష్మి వ్రత కథ. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని
అలాగే లైక్ చేసి మరొకరికి షేర్ చేయండి.